హాయ్ అండి. అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ శిల్పాని. ఈ వీడియో అయితే మంగళవారందండి. మంగళవారం నేనైతే మార్నింగ్ లేసి రెడీ అయిపోయి నేను, మా హస్బెండ్, మా అత్తయ్య గారు అయితే పెళ్ళికెళ్ళాము. ఈ పెళ్ళి ఎవరిదంటే వైసెస్‌దండి. మా ఇంటి పక్కనే ఉంటారు. ఆ పక్క సందులో. కొంచెం బాగా తెలుసు వాళ్ళు. వాళ్ళైతే ఇంకా పిలిచారని వచ్చాము. ఈ ఆంటీ అయితే హ్మ్. బాపనోళ్ళ ఆంటీ అండి. ఆ ఆంటీ చాలా క్లోజ్ అనమాట. ఆంటీ పేరు జాను ఆంటీ అని. పెళ్ళైతే వైసెస్‌దండి. ఒక పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు. చాలా బాగా చేశారు పెళ్ళి. చాలా బావుందనమాట. అమ్మాయి కూడా చాలా బావుంది. వాళ్ళకైతే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు బె బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి. వాళ్ళ కొత్త జీవితానికి ఆల్ the best చెప్పండి. అందుకే వీడియో చేసి పెడదామని వీడియో చేసి పెడుతున్నాను. వీడియో కూడా తీసుకుంటున్నాననమాట. ఇంకా మేమైతే గిఫ్ట్ ఇద్దామని వెళ్ళిపోతున్నామనమాట. చూడండి, ఇక్కడ చేతిలో ఏసారంట ఎవరో ఒక అబ్బాయి. ఇప్పుడైతే స్టేజ్ పైనైతే ఇంకా వెళ్ళి గిఫ్ట్ ఇద్దామని గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నామనమాట. అగోండి అత్తయ్య గారు, ఆంటీ గారు. ఇప్పుడైతే గిఫ్ట్ ఇచ్చేసి మేమైతే పైకి భోజనానికొచ్చేసాము. అక్కడ అందరూ భోంచేస్తున్నారనమాట. మేమైతే ఆంటీ, నేను, మా అత్తయ్య గారు, మా ఆయన అందరూ వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడైతే వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఖాళీ అయిపోయింది. ఇప్పుడైతే భోజనానికైతే కూర్చున్నామనమాట. ఇగోండి ఇప్పుడైతే భోంచేసేస్తున్నాము. వీడియో కూడా తీస్తున్నాననమాట. కొంచెం హెల్త్ బాలేదు. అందుకే ఫేస్ కూడా కొంచెం డల్‌గా ఉంది. ఆహ్, ఇక్కడ వడ్డిస్తున్నారు చూడండి. వాళ్ళ పేరొచ్చి జగ్గు అన్న అని. వీళ్ళు హిందూపూర్ అండి. హిందూపూర్‌లో మా పిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారనమాట. అన్న బాగా తెలుసు. నన్ను మాట్లాడుతున్నాడు. బాగా వడ్డిస్తున్నాడనమాట.